ఆ మింటి మార్కు నేను అక్కడి నుండినే తయారు చేసుకొని వస్తా.
ఇది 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 ఇందులో ఐడియా ఏమైనా ఉందా?
నువ్వు పోయే లోపల.
తయారు చేసుకొస్తారా?
ఆ, అదే అదే చూసుకొని వస్తా.
తయారు చేసుకు రాబాకండి, చూసుకు వెతికి వెతికి చూసుకుని రండి, కానీ తయారు చేసుకు రాబోదు.
ఆ, చూసుకొని వస్తా, ఎతికి ఎతికి ఎతికి. ఆ, ఖచ్చితంగా వస్తా.
ఇది nineteen. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు మన దగ్గరకి సత్యసాయి జిల్లా నుంచి నిన్న ఈవినింగ్ నేను సాయంత్రం బయలుదేరి ఇవాళ మార్నింగ్ అయితే చేరుకున్నారు ఫ్రెండ్స్. వీరు చాలా అంటే చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చాడు, అన్ని రకాల కాయిన్స్ తీసుకొచ్చారు. కానీ ఇందులో బ్రాసు నికిల్కి సంబంధించిన కాయిన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. అలాగే one rupee half rupee steel coins కూడా చాలా ఉన్నాయి. అయితే మార్కెట్లో దీనికి ఎలాంటి వాల్యూ ఉంది, ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎంత ఉంది, కాయిన్ కండిషన్ బట్టి దీనికి ఎంత వస్తాయి అనేది వీడియో లాస్ట్లో అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ అంకుల్ గారిని సార్ గారి మాటలోనే విందాం, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎలా వచ్చారు,
ఆ, పుట్టపర్తి నుంచి వచ్చాము, సత్యసాయి జిల్లా.
మీకు అసలు ఇక్కడ రావాలి, ఇక్కడికి వస్తే ఏదైనా జరుగుతుందని ఎలా తెలిసింది?
ఆ, అదే యూట్యూబ్ ఛానల్ వల్ల చూసి వచ్చినాం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, బాగానే ఉంది.
ఇక్కడ ఏదైనా ఫ్రాడ్ జరుగుతుందా, లేదంటే అసలు నిజంగానే ఉన్నామా లేమా, ఏదైనా సెట్టింగా, ఇదంతా అంతా బాగానే ఉంది కదా, ఆ నమ్మకంతో వచ్చారు కదా.
లే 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 బాగా. ఏం లేదు ఏం లేదు, బాగుంది బాగుంది బాగుంది. అది
అయితే ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే మీరు ఏ కాయిన్స్ తీసుకొచ్చినా మీరు ఎలా రేట్ నిర్ణయిస్తారు అనుకుంటారేమో ఫ్రెండ్స్. నా దగ్గర ఈ కాయిన్స్ బుక్ అయితే ఉంది. ఈ కాయిన్స్ బుక్లో ప్రతి ఒక్క కాయిన్కి ఎప్పుడు తయారైంది, ఎన్ని గ్రాములు తయారైంది, అసలు ఏ మెటలు, ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఎంత ఉంది అనేది దీంట్లో చాలా క్లారిటీగా చక్కగా అయితే ఉంటుంది. దాన్ని బట్టి ఈ రోజున ప్రతి ఒక్క కాయిన్ అనేది సార్ గారికి చూపిస్తాను. ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకునే ముందే సార్ గారు గారు చెప్పడం జరిగింది, మీరు తీసుకొచ్చే కాయిన్ వాల్యూ ఏదైనా కానీ ఐదు వందల కంటే ఎక్కువే ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది.
అవును.
దాన్ని బట్టి సార్ గారికి ఇష్టమై వచ్చారు. చెక్ చేద్దాం, దాన్ని బట్టి ఎన్ని కాయిన్స్ పనికొచ్చేవి, ఐదు వందల కంటే పైన ఉన్నవి అన్నీ కూడా చెక్ చేద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎనభై ఎనిమిది రెండు వేల ఒకటి అవి లాగేసాడు మీ చేతి రెండు వేలు. ఫ్రెండ్స్, ఎవరైనా చూడండి, మీ దగ్గర ఉన్న కాయిన్స్ అయినా ఏవైనా ఫోన్లో పెడతాం చూడండి అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫోన్లో పెడితే ఏ కాయిన్ గురించి కూడా తెలియదండి, ఎందుకంటే ఏదైనా మైక్రోస్కోప్లో చూస్తుంటేనే చాలా డౌట్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మీరు అలాంటిది ఫోన్లో పెడతాం చూడండి, ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్లో మెసేజ్ పెడుతుంటే చూడట్లేదు, ఇవన్నీ కూడా కుదరవండి.
ఉమ్, అవునవును. ఉమ్,
ఏదైనా ఎలా చేసే పని అలాగే చేయాలి.
అవునవును.
ఇవన్నీ కూడాను మీరు ఫోన్లో పెట్టేసేసి తొంభై నాలుగు సార్, తొంభై మూడు స్టార్ ఉండాలి,
ఉమ్,
మీరు అన్నీ కూడా ఫోన్లో పెట్టేసేసి చూడండి చూడండి అంటే ఎవరు చూస్తారండి, ఎవరికి అర్థం కాదండి.
కరెక్ట్.
ఇంకా వీడియోకి ఎవరైనా లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. తొంభై నాలుగు, తొంభై రెండు, తొంభై రెండు, తొంభై తొమ్మిది స్టార్ సార్ ఇది. మనకు కావాల్సిన తొంభై మూడు, తొంభై తొమ్మిది, తొంభై రెండు, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది, రెండు వేలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇదిగోండి సార్, ఇది చూడండి, తొంభై మూడు వచ్చింది. మనకు కావాల్సింది ఏంటిదంటే తొంభై మూడు. చూడండి, తొంభై మూడులో స్టార్ గుర్తు, స్టార్ గుర్తుకి ఆరు వేలు. మన దగ్గర ఉన్నది చుక్క గుర్తు, దీని విలువ ఇరవై రూపాయలు.
అవును సరే.
అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఏదైనా రేట్ అనేది ఎలా నిర్ణయిస్తాము, రేట్ బట్టి, కాయిన్ వాల్యూని బట్టి, కాయిన్ కండిషన్ బట్టి రేట్ అనేది వస్తుంది.
అంతేలే అంతేలే,
లేని దానికి మీరు ఏం చేయలేరు, నేను ఏం చేయలేను. అలా అని చెప్పి లేని దానికి నేను రేట్ కట్టలేను కదా.
కరెక్ట్లే.
తొంభై ఒకటి, తొంభై ఎనిమిది, తొంభై ఏడు, రెండు వేలు, తొంభై. అయిపోయింది మీది. తొంభై ఆరు ఇందులో లేదు బాబా.
లేవు.
ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండు ఉంటే ఫ్రెండ్స్ చూడండి, హైదరాబాద్ హెచ్ మింట్ అంటే హైదరాబాద్ మింట్ అనుకుంటారు కొంతమంది. ఇది హైదరాబాద్ మింట్ కాదండి, ఇది ఫారిన్లో తయారైన కాయిన్. అలాగే ఈ coin nineteen eighty five H mint కాయిన్కి లక్షల్లో వస్తాయి అంటారు, వస్తాయి. కానీ ఏంటంటే కాపర్ కాయిన్కి వస్తాయి. ఇది copper nickel coin friends. Okay, ఈ copper nickel coin H mint ఉన్న కాయిన్కి మార్కెట్లో ఎలాంటి వాల్యూ అనేది, మీరు ఎలాంటి అపోహల మటుకు పోయి ఎవరైనా ఆన్లైన్లో స్కామర్స్కి మటుకు అడ్డంగా దొరికిపోకండి. ఎందుకంటే దొరికారంటే మీ దగ్గర మినిమం ఇరవై పాతిక వేలు అవకాశాలు బట్టి యాభై లక్షల రూపాయలు కాదు. ఎందుకంటే ఆశ అనేది ఎవరికైనా ఉంటుంది, ఆశని బట్టి మనం మోసపోదాం కాబట్టి. ఇది రెండు వేల నాలుగు ఉంది సార్. ఈ ఐదు రూపాయల బిళ్ళ రెండు వేల నాలుగు స్టార్ గుర్తుంటే వాల్యూ చూడండి. ఐదు రూపాయల బిళ్ళ ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన తర్వాత రేట్లు ఎలా నిర్ణయిస్తారు, అవునా కాదంటారు.
ఉమ్, ఉమ్,
ఇంకోసారి ఇక్కడ మీ రేట్ చూడండి, రెండు వేల నాలుగు ఉంది, పదిహేను వందల రూపాయలు ఉంది.
ఉమ్, ఉమ్,
ఈ పదిహేను వందల రూపాయలు లైన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టార్ గుర్తుంది, స్టార్ గుర్తు ఉందా, కనబడుతుందండి?
ఉమ్. అదే హైదరాబాద్ది. ఆ, ఆ.
హైదరాబాద్. ఇక్కడ ఈ గుర్తు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గుర్తు చూడండి, ఇక్కడ ఈ గుర్తు వచ్చేసి రెండు వేల నాలుగు డైమండ్ గుర్తు.
డైమండ్.
డైమండ్ గుర్తుకి రెండు వేల నాలుగు డైమండ్ గుర్తు యాభై రూపాయలు ఉంది ఫ్రెండ్స్.
ఆ,
ఓకే, అది నేను చెప్పినట్టుగానే ఐదు వందల కంటే ఎక్కువ ఉంటే తీసుకునేవాడిని, ఇది ఐదు వందల కంటే తక్కువ ఉంది కాబట్టి దగ్గర వేసేస్తున్నా.
ఉమ్. అవునులే. ఆ మింటి మార్కు నేను అక్కడి నుండినే తయారు చేసుకొని వస్తా.
ఇది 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 ఇందులో ఐడియా ఏమైనా ఉందా?
నువ్వే లోపల.
తయారు చేసుకొస్తారా?
ఆ, అదే అదే చూసుకొని వస్తా.
తయారు చేసుకు రాబాకండి, చూసుకు వెతికి వెతికి చూసుకుని రండి, కానీ తయారు చేసుకు రాబోదు.
ఆహా, చూసుకొని వస్తా, ఎతికి ఎతికి ఎతికి. ఆ, ఖచ్చితంగా వస్తాం.
ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ కావాలి, పంతొమ్మిది ఎనభై ఎనిమిది కావాలి.
ఎయిటీ ఎయిట్. అవును.
అది నోయిడా మింట్ ఉంటే పదివేల రూపాయలు ఉంది. మొన్న సత్య అనంతపురం వీడియో చేశారు కదా, పది ఈ కాయిన్ తెచ్చింది
చూసిన చూసిన. అయ్యయ్యో. ఆ,
ఆయన కూడా ఎయిటీ ఎయిట్ ఎత్తుకొచ్చాడు అన్నీ, మీరేమో అన్నీ ఎయిటీ ఫైవ్ ఎత్తుకొచ్చారు ఫ్రెండ్స్.
అదే ఆ, అదే అదే.
ఈ coin nineteen eighty eight Noida mint ఉంటే వాల్యూ ఉంది ఫ్రెండ్స్.
ఆ,
ఈ సార్ గారు తెచ్చినవన్నీ కూడా ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫోర్లే. చూసారు కదా, ఇందులో కూడా ఏమీ తగలలేదు friends.
ఆ,
Ninth Asian game coin, ఇరవై ఐదు పైసల కాయిన్ ఇది. ముందు ఈ కాయిన్ మీకు ఇయర్ చూపించే ముందు మీకు ఇక్కడ కాయిన్ వాల్యూ కూడా చూపిస్తాను, ఎందుకంటే కాయిన్ వాల్యూ చూపించి కాయిన్ గుర్తు చూపిస్తే సార్కి కూడా ఐడియా వస్తుంది.
ఆ. ఉమ్,
ఇదిగోండి సార్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రేట్ అనేది మీకు చాలా క్లారిటీగా చూపిస్తున్నాను. బొంబాయి మింటు ముప్పై రూపాయలు ఉంది, కలకత్తా మింటు ముప్పై యాభై రూపాయలు ఉంది, హైదరాబాద్ మింటు నాలుగు వేల రూపాయలు ఉంది.
ఉమ్,
ఓకే, అయితే ఫ్రెండ్స్ మన దగ్గర ఉన్న ఈ కాయిన్ ఇక్కడ ఏ మింట్ మార్క్ ఉంటే ఎంత వస్తుంది అనేది క్లారిటీగా చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గుర్తు అనేది ఏమైనా కనిపిస్తుందంటే
ఉమ్.
ఇయర్ కింద ఏమైనా కనిపిస్తుందా మీకు?
ఏం లేదు.
ఏమీ లేదు.
ఏం.
ఏమి లేకపోతే ఏ మింటు? కలకత్తా మింటు.
కలకత్తా మింట్.
ఏమి లేకపోతే కలకత్తా మింటు. దీని వాల్యూ ఎంత?
యాభై.
యాభై. ఈ స్టార్ అయితే కనపడలేదుగా మీకు ఇక్కడ?
లేదు.
లేదు, నేను ఏదైనా శానం పెట్టి సుత్తి పెట్టి కొట్టేశాను?
లేదు లేదు.
లేదు కదా, క్లారిటీ ఉంది కదా.
లేదు.
మీకు హైదరాబాద్ మింట్ ఉంటే నాలుగు వేలు ఇచ్చేవాడిని, అందుకని ఇది తీసేద్దాం.
ఆ.
చూడండి ఫ్రెండ్స్, ఇది Jawaharlal Nehru five rupees coin, పెద్ద కాయిన్, మనం చూసే ఉంటాం కదా ఈ పెద్ద కాయిన్.
దీని వెయిట్ ఫ్రెండ్స్ కనీసం పన్నెండు పాయింట్ ఐదు గ్రాములు ఉండాలి. పెద్ద కాయిన్ ఇది, చాలా పెద్ద కాయిన్. మెటల్ వచ్చేసేమో కాపర్ నికెల్ మెటల్. అలాగే రెండో కాయిన్ సేమ్ పెద్ద కాయిన్, ఇందిరాగాంధీ గారి కాయిన్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏదైతే ఇయర్ కనిపిస్తుందో పంతొమ్మిది వందల పదిహేడును పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఇది పంతొమ్మిది వందల పదిహేడులో తయారైన కాయిన్ కదండి. ఇందిరాగాంధీ గారు పుట్టినరోజు అలాగే మరణించిన రోజు ఇది, దాన్ని బట్టి ఆ కాయిన్ అనేది వేశారు. చాలామంది పంతొమ్మిది వందల డెబ్బై పదిహేడులో తయారైన కాయిన్ ఉంది మా దగ్గర అంటూ ఉంటారు. అలాగే నెహ్రూ గారిది కూడా సేమ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తయారైన కాయిన్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజున ఈ మార్కెట్లో ఈ వాల్యూ అనేది, కాయిన్ వాల్యూ అనేది చూడండి, one fifty two hundred highest rate. చూసారండి, చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే మింట్ మార్కులు కూడా దీంట్లో చూస్తే చాలా క్లారిటీగా చక్కగా కనిపిస్తాయి. ఈ కాయిన్ కూడా మనం ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అన్నాం కాబట్టి ఈ కాయిన్ కూడా సార్ గారికి ఇచ్చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇరవై ఐదు పైసలు కాపర్ నికెల్ కాయిన్. ఈ కాయిన్ పంతొమ్మిది వందల ఎనభై బొంబాయి మింట్ ఉంటే ముప్పై వేల రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఓకే, సార్ గారు తెచ్చిన దాంట్లో పంతొమ్మిది వందల ముప్పై ఎనభై ఉందో లేదో చూద్దాం. ఎనభై ఏడు సార్, పంతొమ్మిది వందల ఎనభై ఐదు బొంబాయి మింట్ ఉండాలి సార్, ఎనభై ఉంటే. ఓకేనా? డెబ్బై తొమ్మిది, ఎనభై ఆరు, ఎనభై ఎనిమిది, డెబ్బై ఏడు సార్, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. కరెక్ట్ వచ్చిందా? ఇందులో కూడా పంతొమ్మిది వందల ఎనభై లేదు, ఏడు తొంభై రెండు చుక్క గుర్తుండాలి చూసుకోండి.
లేదు.
తొంభై ఎనిమిది, రెండు వేల ఒకటి, తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది, రెండు వేలు తొంభై రెండు ఉంది చూడండి ఇది. ఓకే, కానీ ఏంటంటే ఇది పక్కన పెడతాం. రెండు వేల రెండు, తొంభై ఐదు, రెండు వేల రెండు, రెండు వేల రెండు, తొంభై ఆరు, తొంభై తొమ్మిది, తొంభై తొమ్మిది, రెండు వేల మూడు, తొంభై తొమ్మిది, రెండు వేల మూడు, రెండు వేలు తొంభై మూడు, రెండు వేల ఒకటి.
ఒకటి.
ఇప్పుడు ఈ గుర్తు చూద్దాం సార్. పంతొమ్మిది తొంభై రెండు చుక్క గుర్తుంటే రెండు వేలు వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈ కాయిన్ పంతొమ్మిది తొంభై రెండు నోయిడా మింట్ ఉంటే మూడు వేల రూపాయలు ఉంది. ఓకే, ఇది నోయిడా మింటా డైమండ్ మింట్ అనేది కొద్దిగా జూమ్ చేసి చూపిద్దాం సార్ గారికి. నోయిడా మింట్ అయితే సార్కి డబ్బులు ఇస్తాను, అయితే చుక్క డైమండ్ మింట్ అయితే ఎలాంటి డబ్బులు అనేది రావు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఏం గుర్తు కనిపిస్తుంది? ఏం గుర్తు కనిపిస్తుంది సార్? చుక్కలా కనిపిస్తుందా డైమండ్లా కనిపిస్తుందా?
డైమండ్ లాగా కనిపిస్తాను.
చుక్క అయితే కాదు కదా, తీసేయమంటారా మరి?
కాదు,
డౌట్ లేదు కదా.
లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇది సార్ కూడా చెప్పారు పంతొమ్మిది తొంభై రెండు డైమండ్ గుర్తు అని.
లేదు
చూడండి మళ్ళీ ఇంకొకసారి చూడండి, డైమండ్ డైమండ్ పంతొమ్మిది తొంభై రెండు డైమండ్ గుర్తుంటే పది రూపాయలు దాని వాల్యూ.
లేదు లేదు.
అదే చుక్క గుర్తు గుండ్రంగా ఉన్నట్టయితే మూడు వేల రూపాయలు వచ్చేది. ఓకేనా సార్?
సరే సరే.
మరలా మంచి కంటెంట్తో కలుద్దాం. Okay, bye, thank you.